news eighty వన్కు స్వాగతం. ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ సంస్థ వారి నూతన బ్రాంచి ప్రారంభోత్సవం జగిత్యాల జిల్లా కేంద్రంలోని నిజామాబాద్ రోడ్డులో వాణినగర్ చౌరస్తా వద్ద ప్రముఖ వ్యాపారవేత్త లింగ శివరాం కిషోర్ ఆరోగ్య రైస్, దంపుడు బియ్యం, దంపుడు బియ్యంతో తయారైన ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, దంపుడు బియ్యంతో తయారైన వరిపిండి, బ్రౌన్ కలర్లో ఉండే చక్కెర, దంపుడు బీపీడి బియ్యం, దంపుడు జై శ్రీరామ్ బియ్యం, ఐశ్వర్య బెల్లం పౌడర్, మరెన్నో రకాల ఉత్పత్తులను ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధ్యక్షుడు సంతోష్ షోరూంను ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ ఆరోగ్యం కోసం ఐశ్వర్య ఉత్పత్తులను వాడటం అలవాటు చేసుకోవాలన్నారు. ప్రముఖ సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం మాట్లాడుతూ బయట దొరికే బియ్యం ధరకే ఐశ్వర్య బియ్యం దొరకడమే కాకుండా నాణ్యత ప్రమాణాలు పాటించి ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వారు నాణ్యమైన సరుకులు, రైస్ ఉత్పత్తులను అందిస్తున్నారని అన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో లింగ శివరాం కిషోర్, ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధ్యక్షుడు సంతోష్, లింగ గంగాధర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
రఘు, ఏ కిష్ కిష్. మామయ్య.
అందరూ
ఆ, అందరికీ నమస్కారం అండి. ఆ, ఈ సందర్భంగా ఈరోజు ఆ, జగిత్యాల పట్టణంలో B S P marketing authorised distributor Aishwarya food industries వారి యొక్క షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ, ఇది వచ్చేసి రోడ్ ఏంటిది, ఆ, నిజామాబాద్ రోడ్ మెయిన్ రోడ్ మీద ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ప్రారంభించుకున్నాము, నియర్ టు బస్ స్టాండ్. ఆ, ఈ ప- జగిత్యాల పుట్ట ఆ, మేము తెలియపరిచేది ఏంటంటే, ఐశ్వర్య ఫుడ్ ఇండస్ట్రీస్ వారి ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ని ఈ ప్రజలందరికీ అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ, ఈ పట్టణ ప్రజలందరూ, చుట్టుపక్కల మండల ప్రజలందరూ ఒకసారి మా షోరూమ్కి విజిట్ చేసి మా ప్రోడక్ట్స్ ఏంటో చూసి ఒకసారి వాడి చూడండి. వాడిన తర్వాత మీరు ఈ ప్రోడక్ట్స్ని ఒక ప్రాముఖ్యత ఏంటో మీ సొంతంగా వాడి చూసి తెలుసుకోండి. ఆ, ముఖ్యంగా ఐశ్వర్య ఫుడ్ ఇండస్ట్రీస్ వచ్చేసి గత ఇరవై సంవత్సరాలుగా ఉండి మనము సేవలు అందిస్తున్నామండి. మన ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ ఏంటంటే దంపుడు బియ్యం అనే ఒక కొత్త కాన్సెప్ట్ని, ఒక విధంగా చెప్పాలంటే ఇది చాలా పాత కాన్సెప్ట్ అండి. ఈ దంపుడు బియ్యం అనేది తాతలు, మన ముత్తాతలు, తండ్రులు అందరూ వాడిందండి. ఒకప్పుడు ఇలా దంచి మనం ధాన్యాన్ని దంచి బియ్యంగా మార్చుకొని మనం వాడేవాళ్ళం. అప్పుడు ఆరోగ్య సమస్యలు అనేది మనకి చాలా లేట్గా వచ్చేటివి. ఈ రోజు ఇరవై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకే డయాబెటీస్ అనేది ప్రతి ఇంట్లో ఎంటర్ అయిపోయింది ఆల్మోస్ట్గా. సో డయాబెటీస్ నియంత్రణలో మనవంతు పాత్ర పోషించాలనే ఉద్దేశంతో ఆరోగ్యం అనే ఒక స్పెషల్ కాన్సెప్ట్ని మనని రైస్లో కూడా ఆరోగ్యం గురించి ఎందుకు ఆలోచించకూడదు అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని ఆ, ప్రారంభించి దంపుడు బియ్యాన్ని మళ్ళీ ప్రజలందరికీ అందించే విధంగా కృషి చేస్తూ ఈ ప్రోడక్ట్ని తీసుకురావడం జరిగింది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి ఇప్పుడు జగిత్యాల ప్రజలందరికీ ఆ, ఇక్కడ ఈ షోరూమ్ ద్వారా అందించబడుతుందండి. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే రెగ్యులర్ రైస్లో మనకి న్యూట్రిషస్ వాల్యూస్ కావాల్సినంత ఉండవండి. ఈ ద- ఆ, ప్ర- ప్రత్యేకత ఏంటంటే ఇందులో ఫైబర్ చాలా బాగుంటుందండి. ఫైబర్ ఉండడం వల్ల డయాబెటిక్ నియంత్రణలో ఇది చాలా సహకరిస్తుంది. అలాగే ఇందులో ప్రోటీన్ ఆ, కావాల్సినంత ప్రోటీన్ ఉంటుందండి. డాక్టర్స్ కూడా మనకు చెప్తారు డైలీ కంపల్సరీ మనం ప్రోటీన్ తినాలని. ఇందులో కావాల్సినంత ప్రోటీన్ ఉంటుంది. సో ఈ ప్రోటీన్ వల్ల కూడా మనకి ఎంతో హెల్త్ రిలేటెడ్ బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ వైటమిన్ బి కాంప్లెక్స్ కొన్ని వైటమిన్స్ ఉంటాయండి, B one, B three, B five, B six ఇవి ఉంటాయండి. దీనివల్ల కూడా మనకి కంటికి సంబంధించినటువంటి ఎన్నో ఉపయోగాలు ఈ రైస్ తినడం వల్ల ఉంటాయండి. ఏంటంటే ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా మృదువుగా ఉంటుంది, మళ్ళీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రైస్ బ్రౌన్ రైస్ లాగా ఉండదండి.
ఈ రైస్లో మీరు ప్రతి ఐటెం చేసుకోవచ్చు. పులిహోర చేసుకోవచ్చు, దద్దోజనం చేసుకోవచ్చు, స్వీట్ అన్నం చేసుకోవచ్చు. వైట్ రైస్తో ఏవేవైతే మీరు చేస్తారో ఆల్మోస్ట్ అన్ని పదార్థాలు ఈ రైస్తో చేసుకోవచ్చు. సో చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళు అందరూ ఈ రైస్ తినొచ్చండి. ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు. ఇంకో ప్రత్యేకత ఏంటంటే మీరు పిల్లలకి బాక్స్ పెట్టించినప్పటికీ ఇది మధ్యాహ్నానికి సాయంత్రం కూడా మీకు హార్డ్ అవ్వదండి, చాలా మృదువుగా ఉంటుంది. ఇదే కాకుండా మనము ఎక్స్క్లూజివ్ డయాబెటిక్ పేషెంట్స్ గురించి ఒక ప్రత్యేకమైనటువంటి బియ్యం తీసుకొచ్చామండి. ఇది డయాబెటిక్ స్పెషల్. దీనిలో న్యూట్రిషియస్ వాల్యూస్ దీనికన్నా ఎక్కువ ఉంటాయండి. స్వచ్ఛంగా one and half year old. ఇది వన్ ఇయర్ ఓల్డ్ స్వచ్ఛమైన పాత బియ్యం అండి. ఇది one and half year old స్వచ్ఛమైన పాత బియ్యం. మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు కొంటే బంగారం కొత్తదే కొనాలి, బియ్యం మాత్రం పాతవే కొనాలని చెప్పేవారు. ఆ నానుడిని, ఆ సామెతని మేము ఒక ముఖ్య ఉద్దేశంగా తీసుకొని ఈరోజు ఇలాంటి పాత బియ్యాన్ని, స్వచ్ఛమైన పాత బియ్యాన్ని ప్రజలందరికీ అందించాలనే ఉద్దేశంతో డయాబెటిక్ స్పెషల్ రైస్ తీసుకొచ్చాం. ఒక్కరు వాడితే డెఫినెట్గా కంట్రోల్ చేయడంలో ఇది సహకరిస్తుందండి. మనకి లంచ్కి అండ్ డిన్నర్కి డయాబెటిక్ స్పెషల్ కానివ్వండి, రెగ్యులర్ దంపుడు బియ్యం కానీ అవైలబుల్ ఉన్నాయండి. అలాగే అదే దంపుడు బియ్యంతో ఉప్మా ఉప్మా చేసుకోవడానికి మనం వరి నూక తీసుకొచ్చామండి. దీన్నే మనం తెలంగాణలో వచ్చేసి రైస్ రవ్వ అంటాము, బియ్యం రవ్వ అంటాము. ఉప్పుడు పిండి చేసుకోవడానికి, ఉప్మా చేసుకోవడానికి వరి నూక తీసుకురావడం జరిగింది. ఇది కూడా దంపుడు బియ్యంతో చేయడం జరిగింది. చాలా ఇది ఇది కూడా అవైలబుల్ ఉందండి. అలాగే ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్ అని మేము ఇప్పుడు అనుకున్నామండి. ప్రోటీన్ గురించి కూడా స్పెషల్గా హై ప్రోటీన్ రవ్వ తీసుకొచ్చాం. ఇది ఇంతవరకు మార్కెట్లో ఏ బ్రాండ్ వాళ్ళు లేదండి. ఇందులో వచ్చేసి పెసర ప్లస్ బియ్యం, ఏది దంపుడు బియ్యాన్ని మళ్ళీ మిక్స్ చేసి పెసర బియ్యంతో పెసల బియ్యం రవ్వ అంటాము తెలుగులో, ఇంగ్లీష్లో వచ్చేసి హై ప్రోటీన్ రవ్వ అంటామండి. ఇందులో ప్రోటీన్ విలువలు ఎక్కువ ఉంటాయి. సో ఈ ప్రోడక్ట్ కూడా మనందరికి హెల్త్. పొద్దున బ్రేక్ఫాస్ట్ తినాలన్నా మనకి రేణుక ఉంది, ఇప్పుడు బియ్యం రవ్వ ఉంది, ప్లస్ అలాగే ప్రోటీన్ హై ప్రోటీన్ రవ్వ ఉంది. ఇందులో వస్తున్నామండి, బియ్యం పిండి తీసుకొస్తున్నాము. సో వరి పిండి అంటాం తెలంగాణలో, బియ్యం పిండి కూడా వస్తుంది. సో పొద్దున దోశలు చేసుకోవాలన్నా అట్టు చేసుకోవాలన్నా కానీ మన అవి అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయండి. ఇడ్లీ రవ్వ లో కూడా మనం ఐశ్వర్య వారిది ఇడ్లీ రవ్వ తీసుకురావడం జరిగిందండి. ఇడ్లీ తినాలనుకున్న వాళ్ళకి కూడా రెండు రకాల ఇడ్లీ రవ్వలు అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి వైట్ రైస్తో చేసినటువంటి ఇడ్లీ రవ్వ. ఇందులోనే ఐశ్వర్య ఇడ్లీ రవ్వ కూడా ఉందండి. అది దంపుడు బియ్యంతో చేసినటువంటి ఇడ్లీ రవ్వ. సో హెల్త్ రిలేటెడ్ కావాల్సినవన్నీ ఐశ్వర్యలో ఉంటాయండి. ఆ ఇడ్లీ రవ్వ కూడా ఉంది. ఇది కాకుండా మన దగ్గర ప్రత్యేకంగా హెచ్ఎంటి రైస్, జై శ్రీరామ్ రైస్, మన బీపీటీ రైస్, కర్నూలు సోనా మసూరి అంటాము, సోనా మసూరి అంటాము. అవి ప్యూర్ రా రైస్ ఉన్నాయండి, ప్యూర్ స్టీమ్ రైస్ కూడా ఉంది. ఇది కాకుండా లావు బియ్యం అంటే స్వర్ణ రైస్ అంటాము, ఆ రైస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఆ, నిన్నే టూ డేస్ బ్యాక్ ఒక కొత్త ప్రోడక్ట్ ఒకటి ఇంట్రడ్యూస్ చేశామండి. దాని పేరే ఫంక్షనల్ రైస్. ఇంతవరకు ఎవరు ఈ వినూత్నంగా ఆలోచించలేదండి. దానిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఈ క్యాటరింగ్ వాళ్ళు, హోటల్ వాళ్ళు, అలాగే ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళకి మామూలుగా రైస్ ఒదగడం కన్నా ఈ ఫంక్షన్ స్పెషల్ రైస్ చాలా ఎక్కువ క్వాంటిటీలో ఒదుగుతుంది. దానిలో బ్యూటీ ఏంటంటే, రెగ్యులర్ రైస్ ఎంత వండితే ఒక సుమారుగా నలుగురు తినొచ్చు, ఇది సుమారుగా ఆరు ఆరుగురు తినొచ్చు అండి. క్వాంటిటీ ఎక్కువ ఒదుగుతుంది. సో ఆ విధంగా అన్ని స్వచ్ఛమైన పాత బియ్యము, అది కూడా దంపుడు. సో ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మీ అందరితో ఇంకోటి షేర్ చేసుకోవాలండి. కరోనా తర్వాత ఆ, మనందరం ఆరోగ్యం గురించి బాగా ఆలోచిస్తూ వెళ్తున్నాము. కరోనా తర్వాత ఆరోగ్యం గురించి ప్రతి వ్యక్తి ఆలోచిస్తున్నాడు. మనము జనరల్గా ఏం చేస్తున్నామంటే, ఒక ఆయిల్ ఆయిల్ తీసుకున్నా బ్రాండెడ్ ఆయిల్ తీసుకుంటున్నాం. తినే ఆయిల్ ఏదైనా బ్రాండెడే, తలకు పెట్టుకున్న ఆయిల్ కూడా బ్రాండెడే తీసుకుంటున్నాం. సాల్ట్ తీసుకున్నా ఖచ్చితంగా మనం అయోడైజ్ ఉందా లేదా చూసి మంచి బ్రాండ్ సాల్టే తీసుకుంటున్నాం. వాటర్, ఒకప్పుడు బావిలో నీళ్ళు తాగేవాళ్ళము, బోర్లో నీళ్ళు తాగేవాళ్ళము, కానీ అవి వాటర్ తాగుతున్నాం. అంటే ప్యూరిఫైడ్ ఆర్ఓ వాటర్ తాగుతున్నాం. అందులో మళ్ళీ బెస్ట్ బ్రాండ్ ఏదో చూస్తున్నాం. కిన్లే కానివ్వండి, బిస్లరీ కానివ్వండి, బెయిలీ కానివ్వండి, లేదా ఆక్వాఫినా కానివ్వండి, ఇలా చూసి మరీ తీసుకుంటున్నాం. అదే వాటర్లో ఇంట్లో పెట్టుకున్న ఆర్ఓలో కూడా మనం కెంట్ బాగుందా, హెచ్ఎల్ బాగుందా అనే బ్రాండ్ చూసుకుంటున్నాం. అలా.
రఘు, ఇంకా బొకే ఉండి చాలా తీసుకో. అన్న, ఉండండి, ఉండండి, ఉండండి.
బాగా.
బా.
ఏ చిన్న, ఇటు చూడు, ఇటు చూడు, ఆ, ఇటు చూడు.
ఓకే, బండి చూడు.
పోతున్నావా?
ఈరోజు నిజామాబాద్ రోడ్లోని వాణి టాకీస్ చౌరస్తాలో ప్రముఖ వ్యాపారవేత్త లింగ కిషోర్ సన్ ఆఫ్ లింగ గంగాధర్ గారు ఐశ్వర్య rice షోరూమ్ లో ప్రారంభించడం జరిగింది. దీని ప్రారంభోత్సవానికి ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ కంపెనీ అధ్యక్షులు సంతోష్ గారు వచ్చి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ ఐశ్వర్య rice వాడడం వల్ల ఆరోగ్యమే కాకుండా ఎంతో ఆనందంగా ఉంటుందని, రుచిగా ఉంటుందని, ఆరోగ్యకరంగా ఉంటుందని దంపుడు బియ్యం క్వాలిటీని వారు మనకు అందిస్తున్నారు. ఇంత చక్కని రైస్ను ఈ మధ్య కాలంలో ఎక్కడ మనకు ఇటువంటి షోరూమ్ కనిపించలేదు. జగిత్యాలలో బహుశా ఇదే ప్రథమం కావచ్చు. ఇలాంటి ఆరోగ్యం మన ప్రజల ఆరోగ్యం కోసం ఆలోచించి ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వారు మనకు జగిత్యాల పట్టణంలోని ప్రముఖులందరికీ బియ్యం సప్లై చేయడానికి వారు నిర్ణయించుకోవడం జరిగింది. ఇట్టి సదవకాశాన్ని వారు పరిగణించినందుకు నిజంగా వారిని అభినందించాలి. ఎందుకంటే ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించలేదు. వారు ఏమైనా కల్తీ చేయడం, కల్తీ చేసింది డబ్బు సంపాదించడం ఆలోచిస్తున్నారు. కొంచెం రేట్ ఎక్కువైనా చక్కని నాణ్యత గల బియ్యాన్ని, రవ్వను, పిండిని వారు అందించడానికి ముందుకు రావడం జరిగింది. ఈ అవకాశాన్ని వారు మనకు కల్పించినందుకు నిజంగా వారిని అభినందిస్తూ, రేటు కొంచెం ఎక్కువైనా ప్రజలందరూ ఈ నాణ్యత గల బియ్యాన్ని వాడాలని సందర్భంగా తెలియజేస్తున్నారు.